హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగానే సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో చాలా స్పెషల్, ఎందుకంటే సంక్రాంతి అంటే పండుగ మాత్రమే కాదు, మంచి ఆహారం, మంచి ఆరోగ్యం, కుటుంబంతో కలిసి తినే సంతోషం. అలాంటి సంక్రాంతికి మా గణేష్ అన్న ఫార్మ్స్ నుంచి ప్రీమియం క్వాలిటీలో పుంజులు రెడీగా ఉన్నాయి. ఈ వీడియో మొత్తంలో పుంజుల క్వాలిటీ, ఎలా పెంచుతున్నామో, వెయిట్ ఎంత, అడ్రస్ కూడా నేను మీకు చెప్తాను. ఎవరికి బాగా ఉపయోగపడతాయో అన్ని డీటెయిల్స్గా చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు తప్పకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది గణేష్ అన్న ఫామ్ Hirdehal. ఇక్కడ గణేష్ అన్న గారు బ్రాయిలర్ కాదు, హార్మోన్లు కాదు, న్యాచురల్గా పెంచిన పుంజులు మాత్రమే దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ పుంజులు అంటే సరిగ్గా తిరిగే అవకాశం కూడా, స్వచ్ఛమైన వాతావరణం ఉంటుంది. బయట అంతా అంత స్వచ్ఛంగా ఇక్కడ క్లీన్ వాటర్, న్యాచురల్ ఫీడ్ ఉంటుంది, అన్నీ పాటిస్తారు. మా లక్ష్యం ఒకటే అని వాళ్ళు ఎలా చెప్తారంటే, మా కుటుంబానికి తినిపించేది ఎలా ఉండాలంటే అది క్వాలిటీ కస్టమర్కి ఇవ్వాలి అనే ఒక బాధ్యత ఆ గణేష్ అన్న ఫార్మ్స్లో అన్నీ చాలా చక్కగా బాధ్యతలు తీసుకుంటారు. పుంజులు వెయిట్ క్వాలిటీ చెక్ చేస్తే ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే, వీళ్ళ దగ్గర ఉన్న పుంజులు వెయిట్ వచ్చేసి మినిమం 2.5 కిలోలు, మ్యాక్సిమం వచ్చేసి 3 కేజీలు వస్తాయి. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే చిన్న పుంజుల కంటే ఎంత వెయిట్ ఉన్నాయో పుంజులు కూరకి చాలా బాగా వస్తాయన్నమాట. రుచి కూడా మాస్ లెవెల్లో ఉంటుంది, మాంసం గట్టిగా ఉంటుంది. ఉడికేటప్పుడు కరెక్ట్ టెక్స్చర్ చేసి పులుసు బాగా పడుతుందన్నమాట. సంక్రాంతి పండగకి ఫుల్ ఫుల్ సూట్ అవుతాయి ఈ పుంజులు మీరు తీసుకుంటే. ఫ్రెండ్స్, ఇప్పుడు అసలు పాయింట్ చెప్తాను. ఇక్కడ వీళ్ళ పుంజులు తినడానికి ఎందుకు బాగుంటాయంటే న్యాచురల్గా పెరిగాయి, హార్మోన్స్ లేవు, వాసన ఉండదు, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు. మీరు నాటుకోడి పులుసు, పుంజు పులుసు, ఫ్రై, కర్రీ ఏది చేసినా రుచి అదిరిపోతుంది. ఒకసారి వీళ్ళ ఫామ్లో, గణేష్ అన్న ఫామ్లో తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తారు. ఇది వాళ్ళ ఫేమస్ ఫామ్కి వచ్చిన నమ్మకం. సంక్రాంతి స్పెషల్ ఏంటంటే, సంక్రాంతి అంటే పంట పండిన పండుగ. గణేష్ అన్న ఫార్మ్స్ Hirdehal. నేను మీకు అడ్రస్ చెప్తున్నాను, ఎవరన్నా కావాలి ఇంట్రెస్టింగ్గా ఉంటే నోట్స్ చేసుకోండి. బళ్లారి నుంచి రాయదుర్గం వెళ్ళే మార్గంలో Hirdehal అనే గ్రామం దగ్గర ఎవరైనా అడిగితే చెప్తారు. బళ్లారి, రాయదుర్గం చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఈ రూట్లో వస్తే ఈజీగా చేరుకోవచ్చు. మీరు ఫామ్కి వచ్చిన తర్వాత పుంజులు చూడొచ్చు, వెయిట్ చెక్ చేసుకోవచ్చు. మీకు నచ్చిందనైతే తీసుకోండి, లేకపోతే వద్దు. మీకు నచ్చితే తీసుకోండి. కస్టమర్లకి మా గణేష్ అన్న హామీ ఒకటే ఇస్తున్నారు, మా గణేష్ అన్న ఫామ్ నుంచి తీసుకుంటే క్వాలిటీ గ్యారంటీ, ఏమి హామీ ఇస్తామంటే చెప్పిన వెయిట్ కరెక్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా ఇక ఆలస్యం చేయకండి. సంక్రాంతి దగ్గర పడుతుంది, డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ముందే వచ్చి గణేష్ అన్న ఫార్మ్స్ Hirdehal 2.5, 3 kgs premium పుంజులు తీసుకెళ్ళండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ దగ్గరికి తీసుకొస్తాను. అలాగే ఈ కిందిస్తున్న ఫోన్ నంబర్కి కాల్ చేయండి. గణేష్ అన్న ఫామ్ అన్న నంబరు. మీకు ఎటువంటి డీటెయిల్స్ డౌట్స్ ఉన్నా అన్న క్లారిఫై చేస్తాడు. ఇలాంటి గ్రామీణ నిజమైన కంటెంట్ కోసం మా ఛానల్కి సపోర్ట్ చేయండి. వన్స్ అగైన్ సంక్రాంతి శుభాకాంక్షలు. గణేష్ అన్న ఫార్మ్స్ నుంచి మీకు ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలు.